శరణమయ్యప్ప. శబరిమల యాత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీక్ష స్వీకరించి నియమాలతో మండలం గడిపిన భక్తులు శబరిమల యాత్ర చేస్తారు. ఈ దీక్ష స్వామి సన్నిధాన సందర్శనంతో ముగుస్తుంది. శబరిమల కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకి వస్తుంది. ఇక్కడ నుంచి భక్తుల పాదయాత్ర మొదలవుతుంది. పాదయాత్రకు రెండు మార్గాలు ఉన్నాయి. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అరణ్యంలో ఉన్న కాలిబాట అన్నమాట. నడుచుకొని వెళ్తారు. ఇది 80 కిలోమీటర్ల దారి. దారిలో పెరూర్ తోడు, కలేకట్టి అనే స్థలాలు ఉన్నాయి. మహిషితో అయ్యప్ప స్వామి యుద్ధం చేస్తుండగా కలేకట్టి వద్ద నుండి శివకేశవుల యుద్ధాన్ని చూశారట. ఇక్కడికి కొద్ది దూరంలో అలదా నది, అంటే మహిషి కార్చిన కన్నీరు నది రూపమైందంట ఇక్కడ. ఈ నదిలో స్నానం చేసి భక్తులు నది నుండి ఒక రాయిని తీసుకొని వెళతారు. ఆ రాతిని కలిదీ కుంద మహిషి కళేభరాన్ని పూడ్చిన చోటు వద్ద పడేస్తారట. తరువాత యాత్ర ముందుకి సాగి గుండా పంబా నది చేరుతుంది. అక్కడే పంబా అనే గ్రామం కూడా ఉంది. ఇక్కడ నుండి స్వామి సన్నిధానానికి 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చిన్న పాదం మార్గంలో బస్సులు కూడా తిరుగుతాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి 7 కిలోమీటర్లు మాత్రం కాలినడకనే నడుచుకుంటూ వెళ్ళాలి. సన్నిధానం గురించి తెలుసుకుందాం. భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని తలపై పెట్టుకొని అయ్యప్ప శరణు ఘోషతో నీలిమలై అనే కొండ మార్గం ద్వారా ప్రయాణిస్తూ ఉంటారు. కన్యాస్వాములు తొలిసారి దీక్ష తీసుకున్న వారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరం గుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుంచి అయ్యప్ప సన్నిధానంకు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న 18 మెట్లను పదునెట్టాంబడి అంటారు. 50 రోజుల దీక్ష తీసుకొని ఇరుముడి ధరించిన వారు మాత్రమే ఈ మెట్టు ఎక్కేందుకు అర్హత కలిగి ఉంటారు. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి 18 మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతూ ఉంటారు భక్తులు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంగా 18 వాయిద్యాలను మ్రోగిస్తారు అక్కడ. సన్నిధానంలో పానవట్టం పైన అయ్యప్ప కూర్చుని ఉన్న భంగిమలో మనకి దర్శనమిస్తారు స్వామి. స్వామియే శరణమయ్యప్ప. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తూ ఉంటుంది. వంపు తిరిగిన ఎడమ చెయ్యి మోహిని అవతారాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే శివకేశవులకి అవతారంలో వాళ్ళు ఉద్భవించిన వాడు కాబట్టి అయ్యప్ప స్వామి యాత్ర సన్నిధానానికి చేరే విధానం. స్వామియే శరణమయ్యప్ప. ఇంకోసారి ఇంకో కథ విందాం.